అండి అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. So తేదీ చూసుకున్నట్టయితే మనకు ఇరవై ఆరో తేదీ, మనకైతే ఈరోజు అనేది ఇరవై ఆరో తేదీ రేపు అనేది మనకి పెన్షన్లకు సంబంధించిన కీలకమైన అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఏదైతే కొత్త పెన్షన్ల పైన కొత్త పెన్షన్లు అనేది ఇస్తామని హామీ ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు కొత్త పెన్షన్లు అలాగే మనకైతే రిలీజ్ చేయడం అయితే జరగలేదు. అలాగే ఏదైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రెండు వేల రూపాయలని నాలుగు వేల రూపాయల కిందికి, అలాగే నాలుగు వేల రూపాయలని ఆరు వేల కిందికి మారుస్తూ ఉత్తర్వులు అనేది జారీ చేయడం అయితే జరిగింది. సో ఏ తేదీ నుంచి మనకి కొత్త పెన్షన్లు అనేది జమ చేస్తున్నారు అన్నదానిపై మీకోసం కీలకమైన అప్డేట్ అనేది తీసుకొని అయితే రావడం అయితే జరిగింది. సో మనకి ఈ నెలలో కొత్త పెన్షన్ల పైన ఇప్పుడే మనకి గంట క్రితం తాజా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. సో దాన్ని మనకి ఇరవై ఆరో తారీఖు తేదీ కింద మనైతే తీసుకొని అయితే ఈ వీడియోని అయితే చేయమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఖచ్చితంగా ఇప్పటివరకు మన ఛానల్ని వీడియో చూస్తూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. ఎందుకంటే మీలాంటి తెలియని వారు కూడా మీరు లైక్ చేయడం ద్వారా వాళ్ళకి వీడియో అనేది వెళ్తుంది. సో మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమయ్యేటట్టుగా కొత్త పెన్షన్లు ఇస్తున్నారా లేదా, అలాగే ఏ తేదీ నుంచి జమ చేస్తారో, మనకి కొత్త పెన్షన్లు ఇవ్వకపోతే ఏంటి పరిస్థితి, పాత పెన్షన్లే జమ చేస్తారా కంటిన్యూగా అన్నదానిపై మీకోసం కీలకమైన అప్డేట్స్తోని మీ వీడియోలో మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి అయితే వెళ్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి తెలంగాణలో కొత్త పెన్షన్లు ఇరవై ఆరో తారీఖు మనకి ఇక్కడ చూస్తున్నట్టయితే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ అనేది జమ చేస్తున్నామని అయితే ఉత్తర్వులు జారీ చేసినట్టు పలుక పలు మీడియా వార్తలలో అప్డేట్స్ అనేది వస్తున్నాయి. కానీ దీనిపైన ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఎటువంటి న్యూస్ అప్డేట్ అనేది ఇంకా రాలేదు. కానీ కొంతమంది అనేది ఈ కొత్త పెన్షన్ అనేది ఇస్తున్నామని అయితే ప్రచారం అయితే జరుగుతుంది. సో ఇది ఇదంతా మనకైతే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి అఫీషియల్ న్యూస్ అనేది ఇంకానైతే రాలేదు. సో అప్పటి వరకు మనమైతే వేచి చూడాల్సి ఉంది. సో మనకి గత నెల ఇచ్చే నెల నెల ఇచ్చే చివరి మంత్ ఎండింగ్లో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు కాబట్టి సో ఈ మంత్ ఎండింగ్కి ఇంకా మనకి నాలుగు రోజుల సమయం ఉంది కాబట్టి ఈ రెండు రోజులలో మనకైతే అప్డేట్ అనేది రానుంది, కొత్త పెన్షన్లు ఏ తేదీ నుంచి జమ చేస్తారు అన్న దానిపై. సో అప్డేట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకైతే చెప్తాను. ఒకవేళ అప్డేట్ అనేది ఈ నెలలో మనకి రెండు మూడు రోజులలో రాకపోతే మనం అర్థం చేసుకోవాల్సిందిగా ఏంటంటే ఈ నెలలో కూడా మనకు పాత పెన్షన్లు అనేది జమ చేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి. ఏదైతే చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, వృద్ధులు, వికలాంగులు ఎవరైతే ఉన్నారో సో ఇటువంటి వారందరికీ మనకి ఈ నెలలో ఈ నెలలో పాత పింఛన్లే జమ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే చెప్పుకోవచ్చు. ఒకవేళ రెండు మూడు రోజులలో అప్డేట్ అనేది అఫీషియల్ న్యూస్ రాకపోతే ఈ నెలలో కూడా మనకి యథావిధిగా ఆ పాత పెన్షన్లే అనేది జమ చేస్తున్నట్టయితే అర్థమవుతుంది. సో అప్డేట్ అయితే ఇది. సో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you guys.